ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దువ్వాడ శ్రీనివాస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరికీ బాగా ఫేమస్ అయిన నోటెడ్ అయిన పేరు. ఆయన వ్యక్తిగత వివాదాలతో ఎప్పుడైతే రోడ్డును పడ్డారో అందరికీ బాగా ఫేమస్ అయిపోయారు. ఓకే, ఆ విషయం పక్కన పెట్టేద్దాం, ఆయన వ్యక్తిగతం అనేది మనకు అనవసరం. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ బాగా టార్గెట్ అవుతున్నారు. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వ హయాంలో ఆయన పైగా ఎమ్మెల్సీగా ఉన్న నేపథ్యంలో Pawan కళ్యాణ్ మీద, Janasena Pawan కళ్యాణ్ మీద, Chandrababu నాయుడు గారి మీద కీలకమైన వ్యాఖ్యలు చేయడం, ఆయన కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశారంటే ఆయన మీద ఫిర్యాదు చేయడం, ఇవన్నీ తెలిసిన నేపథ్యమే. అక్కడ టెక్కలి Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో కనితి కిరణ్ కుమార్ నవంబర్ 18 పోలీసులు ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు అప్పట్లో కేసు నమోదవడం, ఈ నెల 13న దువ్వాడకు 41A నోటీసులు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే పోలీసుల ముందు విచారణకు హాజరయ్యారు దువ్వాడ శ్రీనివాస్. అయితే తన మీద నమోదైన కేసుకు సంబంధించి అలాగే మాధురితో కలిసి దువ్వాడ శ్రీనివాస్ టెక్కలి పోలీసుల ముందు హాజరు కావడం, ఆ తర్వాత ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వం మీద ఫైర్ అయ్యారు. ప్రధానంగా స్థానిక ఎమ్మెల్యే మంత్రి ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడికి హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే అచ్చెన్నాయుడు తప్పుడు కేసులు పెట్టి తనను హింసించాలి అనుకుంటే ఫ్యూచర్లో రెట్టింపు ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది అంటూ కూటమి ప్రభుత్వంలో Janasena టీడీపీ నాయకుల మీద పెట్టిన కేసులు ఏవైతే ఉన్నాయో దువ్వాడ శ్రీనివాస్ని అదిరించలేవు, బెదిరించలేవు అంటూ ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఎందుకంటే మళ్ళీ తామే అధికారంలోకి వస్తారు, వైసీపీ అధికారంలోకి వస్తారు అనేది వస్తే కనుక సేమ్ ట్రీట్మెంట్ ఇస్తాము అంటూ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం. కాకపోతే ఏంటంటే ఒక ఎమ్మెల్సీగా తాను ఫిర్యాదు చేస్తే పోలీసులు కనీసం స్పందించట్లేదు అని చెప్పడం, ఏదేమైనా ప్రజాప్రతినిధిగా ఆయన పోరాటం ఆగదు అంటున్నారు. కాకపోతే ఆయన సూపర్ 6 హామీల గురించి ఇవన్నీ మాట్లాడారు అనుకోండి, అది వేరే విషయం. కానీ దువ్వాడ శ్రీనివాస్ని బాగా టార్గెట్ చేసింది తెలుగుదేశం పార్టీ అక్కడ. అలాగే వైసీపీ నుంచి ఫుల్ సపోర్ట్ ఉందా అంటే ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ విషయంలో వైసీపీ కూడా పెద్దగా నోరు మెదపట్లేదు. పై స్థాయి నుంచి సపోర్ట్ ఉందా లేదా అనేది కూడా ఫుల్ క్లారిటీ లేదు. కాకపోతే ఆయన వన్ మ్యాన్ పోరాటం అవుతుందా రేపొద్దున్న, లేదు ఇప్పటికే ఆయన వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ సీరియస్గా తీసుకుంటే ఏం జరుగుద్ది అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.